ఆలేరు నియోజకవర్గం గుండాల మండలంలో పాదయాత్ర చేపట్టారు మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీత మహేందర్ రెడ్డి. నీరు లేక ఎండిపోతున్న పంటలను చూసి చలించిపోయారు గొంగిడి సునీత. మా పరిస్థితి ఏంటి సునీతమ్మ అంటూ కాళ్లపై పడ్డారు రైతులు. నవాబ్పేట రిజర్వాయర్ నుండి నీళ్లు వచ్చే అవకాశమున్నా పంటలు ఎండిపోవడం పాలకుల పాపమే అంటున్నారు గొంగిడి సునీత. బుర్జుబావి నుండి వెల్మజాల వరకు పంటలను పరిశీలిస్తూ కొనసాగుతోంది పాదయాత్ర. గుండాల మండలానికి చెందిన బీఆర్ఎస్ క్యాడర్ పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు ఈ యాత్రలో. జిల్లా అధ్యక్షుడు కంచర్ల రామకృష్ణారెడ్డి పాదయాత్రను ప్రారంభించి పాల్గొంటున్నారు. పాదయాత్రలో పాల్గొంటున్న రైతులు కేసీఆర్ను గుర్తు చేసుకుంటూ కన్నీరు పెడుతున్నారు.
ఎండుతున్న చెరువు అడుగుతుందే ఓ తల్లి లచ్చువమ్మ, రైతు గుండె తల్లడిల్లుతుందే నా తల్లి లచ్చువమ్మ, ఉరితాడు కాగుండె ఊగుతుందే ఓ తల్లి లచ్చువమ్మ, ఎవ్వడు చేసిన పాపమిదిలే నా తల్లి లచ్చువమ్మ. తాగు సాగు నీళ్ళ కష్టకాలం కరువును తెచ్చింది ఈ రాజ్యం, కొట్లాడి తెచ్చుకున్న రాష్ట్రం తండ్లాట పడుతుంది ఎవరి పాపం.
కేసీఆర్ ఉన్నన్ని రోజులు పదేళ్ళు కరువు లేదు రైతుకు.
కేసీఆర్ తప్పునొల్లుకున్నాం, కరువును కల్లార చూస్తా ఉన్నాం, పోరాటమన్నది.